హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe, subscribe అయితే చేసేసుకోండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నేను మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసేసుకున్నానో మీకు చూపించబోతున్నానండి. ముందు రోజే నేను ఇలా అయితే డెకరేట్ చేసేసుకున్నాను అమ్మవారిని. అండ్ ఆ రోజే పూజ సామాన్లన్నీ తీసుకొచ్చాను. మార్నింగ్ లేచాక అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఫస్ట్ పూజ గదిలో అయితే పూజ చేసేసుకున్నాను. అండ్ చూసారు కదా, సింపుల్గా అయితే ఇలా అరేంజ్ చేసేసుకున్నాను పూలతో. నేను వరలక్ష్మి వ్రతం చేసింది ఫస్ట్ టైం. నా మ్యారేజ్ అయిన సెవెన్ ఇయర్స్లో నేను ఎప్పుడూ చేయలేదు. బట్ నేను లాస్ట్ ఇయర్ మొక్కేసుకున్నాను, అంటే నెక్స్ట్ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం చేస్తాను అనేసి. సో అందుకోసం అనేసి ఈ ఇయర్ నేను వరలక్ష్మి వ్రతం ఫస్ట్ టైం చేసేసుకున్నాను. నాకు తెలియనివి అన్నీ తెలియజేస్తూ అక్క నాకు అన్నీ నేర్పించింది. అక్క ఎవరో కాదండి, మా ఎదిరింటి అక్క. తన పేరు కల్పన. తనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, Kalpana kitchens and vlogs. And తను అన్నీ నాకు పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసింది. కొందరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే మనం ఏదైనా చేయగలుగుతాం కదా. సో అలానే అక్క నాకు చాలా సపోర్ట్ అయితే చేసింది. అండ్ మేము పూజ ఎలా చేసేసుకున్నామో చూసేద్దాం రండి.
పద్మాలయాయ నమః నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః భుజద్వయం పూజయామి. ఓం శ్రియై నమః హస్తౌ పూజయామి. ఓం కం కంబుకంఠ్యై నమః కంఠం పూజయామి. ఓం సుముఖాయై నమః వక్త్రం పూజయామి. ఓం సువాసికాయై నమః నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః నేత్రౌ పూజయామి. ఓం రమాయై నమః కర్ణౌ పూజయామి. ఓం కమలాలయ నమః శిరః పూజయామి. ఓం వరలక్ష్మ్యై నమః సర్వాణ్యంగాని పూజయామి. అక్షింతలేయండి అమ్మవారి మీద.
ఇక్కడ అక్కడ
ఇక్కడే కలశంకే పూజ అంతా కలశంకే, అవసరం లేదు. కుంకుమ బౌల్ తీసుకో. ఓం ప్రకృతి అయి నమః.
ఆ కుంకుమ బౌల్ ఇచ్చిన ఇది తీసుకో.
మీరు చేతిలో కొన్ని అక్షింతలు పట్టుకోండి లక్ష్మణ్, కుడి చేతిలో కొన్ని పువ్వులు అవసరం లేదు. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వ సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం వాచ్యై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం దీప్త్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం క్షీరోదధి సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయై నమః. ఓం అనఘాయై నమః.
ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః.
కొన్ని క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను. ఫైనల్గా పూజ అయితే అయిపోవడానికి అయితే వచ్చింది. అండ్ నేను ఫస్ట్ టైం పూజ చేశాను కాబట్టి నాకు ఎంత సపోర్ట్ చేసిందంటే అక్క, such a really good friend అండి. ఫ్రెండ్ అనడం కన్నా ఓన్ సిస్టర్ అనడం ఇంకా బాగుంటుంది కదా. మేము సిస్టర్స్ లాగానే ఉంటాము. నేను, కల్పనక్క అండ్ సుంతక్క మేము ముగ్గురం అసలు కలిస్తే అసలు ఆ రోజు ఎంత ఫన్ ఉంటుందో. మేము ముగ్గురం కలిస్తే ఆ రోజు నవ్వుకోవడమే, అంత బాగుంటాం మేము. అండ్ ఈరోజు సుంతక్క అయితే లేదు, తను ఊరికి వెళ్ళింది. అండ్ నేనైతే చాలా మిస్ అయ్యాను తనని. అండ్ తను కూడా ఉంటే ఇంకా బాగుంటుండే. అండ్ మీనక్క అని ఉంటుంది, తనైతే స్కూల్కి వెళ్తుంది, తనని ఏం ఇబ్బంది పెట్టలేను నేను. అండ్ తను ఈవినింగ్ వస్తా అనేసి అన్నది. మేము మా గల్లీలో చాలా క్లోజ్ ఉంటామండి, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటాము. చాలా క్లోజ్ అంటే చాలా క్లోజ్ ఉంటాం మేము. అండ్ ఎక్కువ అంటే మేము త్రీ మెంబర్స్ ఎక్కువ ఉంటాము కాబట్టి నేను చాలా మిస్ అయ్యాను అక్కని. అండ్ ఇలా అయితే నా పూజ అయితే కంప్లీట్ అవ్వడానికి వస్తుంది. అండ్ ఇక్కడ స్పెషల్ థింగ్ వచ్చేసి మా హస్బెండ్కి ఆఫ్టర్నూన్ నుంచి డ్యూటీ ఉందండి. మార్నింగ్ తను ఇంట్లోనే ఉంటాడు కాబట్టి నేను మార్నింగే పూజ అయితే చేయించేసుకున్నాను. అండ్ మీకు తెలుసు కదా ఇద్దరు ఉంటే ఎంత బాగుంటుందో, అలా అనేసి ఇద్దరం కలిసి పూజ అయితే చేసాము. అది కూడా ఫస్ట్ టైం కాబట్టి.
భాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరియగ పీతాంబరములు శోభలు నిండుగా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదమ్ముల మువ్వలు గలగలగలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులే సేవనందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
అండ్ ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. హారతి సాంగ్ ఎలా ఉందో కామెంట్లో అయితే పిన్ చేసేయండి. అండ్ అంత అద్భుతంగా పాడింది అక్క వచ్చేసి, తను చాలా బాగా పాడుతుందండి. అండ్ ఎంత బాగుంది వాయిస్ బేస్ వింటుంటే అసలు అమ్మవారి ఇంట్లోకి వచ్చినట్టే అనిపించింది నాకైతే. ఇలా పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నేనైతే మా హస్బెండ్ బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను. అండ్ వాళ్ళకి ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుంది అసలు, మెయిన్ ఘట్టం అంటే అదే కదా. సో మా హస్బెండ్ వచ్చేసి బాగా నవ్వుతున్నాడు. అండ్ ఇలా అయితే పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నేను కూడా ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు, ప్రసాదాలు ప్రిపేర్ చేసేటప్పుడు క్లిప్పింగ్స్ తీసుకుందామని అనుకున్నాను. నాకు ఈరోజు ఫైనల్ ఎగ్జామ్స్ అయితే ఉండే, ప్రాక్టికల్స్, అలా వెళ్ళాలి అనేసి తొందర తొందరగా ఇంకా ఫుడ్ ప్రిపేర్ ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ ఇంటికి రాగానే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా ఏరియాలో అంటే మా గల్లీలో ఎంతమంది ఉంటారో వాళ్ళకి పిలవడానికి వెళ్ళేసి వచ్చాక సాయంత్రం ఫ్రెష్ అప్ అయ్యి మా పాపకి ఫస్ట్ వాయనం అయితే ఇస్తున్నాను. అండ్ మా అక్క కూడా వచ్చింది. చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది నాకైతే. తను ఇంకా అక్క ముగ్గురు కలిసి, ఆంటీ కూడా వచ్చారు. ఆ ముగ్గురు కలిసి మంచిగా నేను వచ్చే వరకు అన్నీ ప్యాక్ చేసి అయితే పెట్టారు. నిజంగా ఇలాంటి ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్ ఉంటే ఎంత లక్ ఉంటుందో. ఇక మా ఫ్రెండ్స్ అందరు వచ్చారు, వాళ్ళకి వాయనం ఇచ్చేసి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. అండ్ చేశారు కదా, ఫైనల్గా మేమైతే ఒక చిన్న క్లిప్పింగ్ అయితే తీపించుకున్నాము. ఇక్కడ మా హనీ అండ్ వాళ్ళ పెద్ద మమ్మీ ఫొటోస్ మీద ఫొటోస్ దిగుతున్నారు. ఫస్ట్ టైం అయినా నాకు బెస్ట్ మెమరీ లాగా అయితే మిగిలిపోతుంది ఈ వ్రతం వచ్చేసి. అంత బాగా జరిగిందంటే ఈ వ్రతము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఫ్రెష్ అప్ అయ్యి కలశం దగ్గర పచ్చి పాలు పెట్టి ప్రసాదం లాగా అమ్మవారికి, అండ్ కలశాన్ని ఒక త్రీ టైమ్స్ అయితే కదిలించేశాను. అండ్ కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడితో నా వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చుంటే please do subscribe, like, share, comment and don't forget to press bell icon. Thank you, thank you so much.